హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో eight years old two B H K flat సేల్కి వచ్చిందండి. విజయనగరం దాసన్నపేట రైతు బజార్కి అతి దగ్గరలో ఈ two B H K flat available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. థౌజండ్ థర్టీలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా హాల్ కమ్ డైనింగ్ అండి. హాల్ అయితే చాలా చాలా పెద్దదిగా ఉంది. విత్ డైనింగ్తో పాటు చాలా బాగుందండి. కంప్లీట్గా మీకు థౌజండ్ థర్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఫ్లాట్ వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్లో ఈ two B H K flat available. Friends, ఇది కంప్లీట్గా దాసన్నపేట రైతు బజార్కి చాలా చాలా దగ్గరండి ఈ ఫ్లాట్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో చాలా చాలా బాగుందండి ఈ ఫ్లాట్ వచ్చేసరికి. ఇదైతే హాల్ కమ్ డైనింగ్ అండి. రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి చాలా మంచిగా పెయింటింగ్స్ అయితే వేయటం జరిగింది. వుడ్ వర్క్ అయితే లేదండి ఈ హౌస్కి. కానీ ఈ హౌస్ అయితే మాత్రం రింగ్ రోడ్డుకి చాలా చాలా దగ్గరండి. ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా థౌజండ్ థర్టీ ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. పెయింటింగ్ గట్టా చాలా చక్కగా వేసుకొని ఉన్నారు వీళ్ళు. వుడ్ వర్క్ అయితే లేదండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్కి ఇవ్వటం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది కంప్లీట్గాను. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అయినా చాలా చక్కగా ఉందండి. కంప్లీట్గా గ్రేజర్ పాయింట్ కూడా ఉంది. ఫ్లాట్ అయితే మాత్రం చాలా చక్కగా నీట్గా ఉంచారు. ప్రజెంట్ వచ్చేసరికి రెంట్కు ఉంటున్నారండి వీళ్ళు. ఇది వచ్చేసరికి ఎదురుగా కిచెన్లో పూజా రూమ్ ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా చాలా బాగుంది. కిచెన్ పక్కన యూటిలిటీ కూడా ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. వుడ్ వర్క్ లేకపోవటం వల్ల అంత దీనిగా అనిపించకపోవచ్చు, కానీ ఫ్లాట్ అయితే మాత్రం చాలా చక్కగా చాలా బాగా ఉందండి. కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ అయితే యూటిలిటీలో ఇచ్చారు. అలాగే బాల్కనీలో కూడా ఇవ్వటం జరిగింది. కంప్లీట్గా రింగ్ రోడ్డుకి వంద మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కంప్లీట్గాను. ఫ్లోర్కి ఆరు ఫ్లాట్స్ చొప్పున ఓవరాల్గా ఐదు ఫ్లోర్లు అండి. ఓవరాల్గా ఈ అపార్ట్మెంట్లో థర్టీ ఫ్లాట్స్ అన్నమాట. కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ అయితే చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫ్రెండ్స్, చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా చక్కగా నీట్గా ఉంచారండి. పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రెజెంట్ ఈ ఫ్లాట్లో ఉండేవాళ్ళు ప్రతి నెల రెంట్ అయితే తొమ్మిది వేలు ఇస్తున్నారండి. చాలా చాలా నీట్గా ఉంచుతున్నారు. ఫ్రెండ్స్, కంప్లీట్‌గా ఈ ఫ్లాట్‌కి యూడీఎస్ వచ్చేసరికి నలభై మూడు గజాలు వస్తుందండి. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అయినా. ఇది బాల్కనీ అండి. బాల్కనీకి అయితే సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా చక్కగా ఇచ్చారు. ఈ ఫ్లాట్‌లో కంప్లీట్‌గా మీకు కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది. అలాగే ఈ అపార్ట్మెంట్‌లో లిఫ్టు, కార్ పార్కింగ్, జనరేటర్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.